మిద్దెపైన తోటల పెంపకం వలన అనేక ప్రయోజనాలు ఉంటాయని doctor Hemanth Kumar, retired professor Keerthi Venkaiah తెలియజేశారు. తిరుపతి రైల్వే కాలనీలోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో శుక్రవారం ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మిద్దె తోటల పెంపకంపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు శాస్త్రవేత్తలు విచ్చేసి ప్రజలు వారి వారి మిద్దెలపైన సేంద్రియ పద్ధతిలో కూరగాయలు, ఆకుకూరలు పండించుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, లాభాలు వివరించారు. ఈ కార్యక్రమంలో గిరిధర్, కృష్ణ, బాలకృష్ణారెడ్డి, గుండాల గోపీనాథ్ రెడ్డి, పలువురు నగరవాసులు, మహిళలు పాల్గొన్నారు.
నా పేరు Hemanth Kumar. Shri Saraswati Shishu Mandir English medium high school railway కాలనీలో ఉంది. ఆ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీకి ప్రెసిడెంట్గా నేను పనిచేస్తున్నాను. సో మేము మా సరస్వతి శిశు మందిర్ స్కూల్లో ఐఓసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారి సహాయ సహకారాలతో, ఆర్థిక సహాయంతో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ప్రారంభించాము. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో గతంలో బయో ఎంజైమ్స్ తయారు చేసే దాని మీద, అదేవిధంగా న్యూట్రిషన్ మిల్లెట్స్ తయారు చేసి మిల్లెట్స్తో న్యూట్రిషియస్ ఫుడ్స్ తయారు చేసే దాని మీద మేము స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ రన్ చేశాము. సో ఈరోజు ఈ కార్యక్రమంలో మళ్ళా పునఃప్రారంభం చేశాము. ఇందులో భూమి ఆరోగ్యం గురించి, పంటలలో వచ్చే పోషక లోపాల గురించి, వాటి నివారణ గురించి, అదేవిధంగా ఎరువుల యాజమాన్యం గురించి ఒక మనకు సిటీ టెర్రస్ గార్డెన్స్ అనే ఒక గ్రూప్ ఉంది తిరుపతిలో. వారి కోసం మనము ఒక కార్యక్రమం ప్రత్యేకంగా చేస్తున్నాము. ఆ కార్యక్రమంలో గౌరవనీయులు వెంకయ్య గారు, రిటైర్డ్ ప్రొఫెసరు అగ్రికల్చర్ యూనివర్సిటీలో, అదేవిధంగా బాలకృష్ణారెడ్డి గారు రిటైర్డ్ ప్రొఫెసరు అగ్రికల్చర్ యూనివర్సిటీలో వారు, అదేవిధంగా గిరిధర్ కృష్ణ గారు, డాక్టర్ గిరిధర్ కృష్ణ గారు అని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో డైరెక్టర్ ఆఫ్ రీసెర్చ్గా పనిచేసి రిటైర్ అయినారు. వీరి ముగ్గురి చేత ఈ గ్రూప్ మెంబర్స్కి అందరికి కూడా ఆరోగ్యకరమైన పంటలను ఏ విధంగా పండించాలా, అదేవిధంగా పౌష్టికార ఆహారాలు ఎట్లా ఉత్పత్తి చేసుకోవాలా, వాళ్ళ ఇంటి మీద డాబాల్లోనే కూరగాయలు పండించేసి మంచి ఆహారాన్ని, పౌష్టికాహారాన్ని వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా అందజేసుకోవాలనే విషయాల మీద ఒక శిక్షణ ఇస్తూ ఉన్నాము. సో ఒక కుటుంబానికి, నలుగురున్న కుటుంబానికి 40 నుంచి 50 స్క్వేర్ మీటర్స్ స్థలం ఉంటే సంవత్సరం పొడవునా క్రిమి సంహారాలు మందులు లేకోకుండా ఉండేటివి ఫుడ్స్ మనం తయారు చేసుకోవచ్చు, కూరగాయలు తయారు చేసుకోవచ్చు, వాళ్ళ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు అనే విధంగా మనం శిక్షణ ఇస్తూ ఉన్నాము. సో ఇందులో మాకు ఆర్థిక సహాయం చేసిన ఐఓసి మేనేజ్మెంట్ గారికి, ప్రత్యేకించి కైలాష్ గారికి, వారి ఐఓసి యొక్క డైరెక్టర్ దత్తాత్రేయ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.